నన్ను జైలుకు పంపించే కుట్ర సొంత పార్టీ నేతలే ప్లాన్ చేస్తున్నారు. కష్టపడి పనిచేసే వారికి అధ్యక్ష పదవి ఇవ్వాలి. ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు అంటూ నన్ను జైలుకు పంపించే కుట్రలు చేస్తున్నారని చెప్తూ, మా వాళ్ళే, బయటోడు కాదు, మా వాళ్ళే చేస్తున్నారు, సొంత పార్టీ నేతలే చేస్తున్నారు. పైగా ఇప్పుడు మీరు అనుకుంటున్నటువంటి పేర్లు అన్నీ కూడా ఉత్తయ్య అని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తూ పార్టీలో కష్టపడేటోళ్ళకే పని ఇర్రి, వాళ్ళకే ఆ బాధ్యతని ఇర్రి, వాళ్ళకే అవకాశం ఇవ్వండి తప్ప ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యకండి అని చెప్పి తను అన్నట్టుగా ఇక్కడ ఉన్నది. రాజాసింగ్ ఏం చేసినా ఇట్లనే ఉంటాయి. ఈయన వ్యాఖ్యలన్నీ కూడా ఒకసారి ఆయన చూసేటట్టుగా చేస్తాయి. ఆయన ఏమన్నా అట్లనే అంటాడు. అటు bandi snajay ఏమో రివర్స్లో అంటాడు. ఆయన కూడా అందరు చూసేటట్టే చేస్తారు, కానీ ఆయన అనే మాటలకు నవ్వుకుంటారు. ఆయన అనే మాటలకి నవ్వుకుంటారు, ఈయన అనే మాటలకు కొంచెం ఆలోచన చేస్తారు. నిజంగా ఏదో జరుగుతున్నట్టుంది అన్నట్టుగానే ఉంటుంది. ఈయన సొంత పార్టీ వాళ్ళే నన్ను టార్గెట్ చేస్తున్నారు, పంపించనీకని చెప్పి ఈయన అంటా ఉన్నాడు. సో కార్యకర్తలకి చాలా ధైర్యంగా ఉంటాడు రాజాసింగ్. ఆ కార్యకర్తలంతా కూడా రాజాసింగ్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఆయన ముందుంటే వెనకాల ఎంతైనా కొట్లాడడానికి ఏడికైనా పోతామనే ఒక ధైర్యం ఉంటుంది వాళ్ళకి. ఆ హిందుత్వం పైన అంటే తను చేసే ప్రయత్నం కానీ, వ్యతిరేక శక్తుల మీద తను చేసే పోరాటం కానీ, ఇట్లాంటి అన్నిటినీ చూసి చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు యూత్ చాలామంది కూడా. ఇప్పుడు గోరక్ష అనేది కూడా ఎక్కువ మట్టుకు రాజాసింగ్ సపోర్ట్తోనే జరుగుతుంటుంది అన్నట్టుగా కూడా వినపడుతుంది. సో అందుకే రాజాసింగ్ లాంటి పక్కకు పెడితే, బయటకు పంపించేస్తే పార్టీకి అది నష్టమా లాభం అనేది కార్యకర్తలు చెప్తారు, ప్రజలు చెప్తారు, అందరికీ తెలుసు అది.